యేసు నామములో కార్యాలు జరుగుతాయి. ప్రతి మోకాలు ఆయన సన్నిధిలో వంగల. దేవునికి మహిమ కలుగును గాక. ఓ బలమైన హస్తం మిమ్మల్ని తాకుతూ ఉన్నది. ఓ బలమైన ఆత్మ మిమ్మల్ని తాకుతూ ఉన్నది. ఈ రోజు ప్రార్థిస్తూ ఉండగా పరిశుద్ధాత్ముడే మన మధ్యలోకి రాబోతూ ఉన్నాడు. పరిశుద్ధాత్ముడే మన మధ్యలోకి రాబోతూ ఉన్నాడు. నిన్ను తాకబోతూ ఉన్నాడు. నిన్ను తాకబోతూ ఉన్నాడు. నీ ఆత్మను తాకబోతూ ఉన్నాడు. నిన్ను దర్శించబోతూ ఉన్నాడు. నువ్వు కావాలి, నువ్వంటే ఇష్టం ఆయనకి. ఆయన ప్రణాళికలో నువ్వు పిలువబడ్డావు. ఆయన ప్రణాళికలో నువ్వు పిలువబడ్డావు. నువ్వు ఈ స్థలంలోకి వచ్చావంటే ఆయన ప్రణాళికలో నువ్వు ఉన్నావని అర్థం. నువ్వు ఉన్నావు, నువ్వు ఉన్నావు, నువ్వు ఉన్నావు, నువ్వు ఉన్నావు, నువ్వు ఉన్నావు, నువ్వు ఉన్నావు. నా ప్రియమైన స్నేహితుడా, జ్ఞాపకం, దేవుడు చెడును కూడా మేలుగా మార్చే దేవుడైనా, చెడు వ్యక్తులను మంచి వ్యక్తులుగా మార్చే దేవుడైనా, అయ్యా నీకు వందనాలు. నన్ను ప్రేమించే దేవుడు తప్పు చేయడు. నన్ను రక్షించిన దేవుడు తప్పు చేసిన వాడు కాడు. నన్ను పరిశుద్ధుడిగా మారమన్న దేవుడు పరిశుద్ధుడు. ఆయనే గొప్ప దేవుడు. నా పరిస్థితులు కాదు, దేవుడే నా ఫలితం నిర్ణయించేవాడు. దేవుడే నడిపితే ప్రతి దారి మేలువైపోయి. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. నా ప్రియమైన అక్క, నా ప్రియమైన చెల్లి, తమ్ముడా, అన్న, మనము దేవుడితో మాట్లాడుకుంటూ ఉన్నాం. ప్రార్థన అనగానే ఏదో కళ్ళు మూసుకొని రెండు మాట్లాడి వదిలిపెట్టడం కాదు. డాడీతో మనం మాట్లాడినప్పుడు ఆ ఎంగేజ్మెంట్, ఆ యొక్క ఆ తృష్ణ, ఆ యొక్క ఆలోచన గొప్పది కదూ, అది గొప్పది కదూ. ఇది మానవుడితో మాట్లాడినట్టు కాదు కదూ. సర్వోన్నతుడైన దేవుడితో మాట్లాడడానికి ఆయన మాట్లాడుతుండగా పరవశమైపోవాలి మనం. హృదయం తెప్పరిల్లాలి. హృదయం నిండా ఆయన శక్తి నింపుకోవాలి. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు.